Welcome to my YouTube channel YAGNA Educational Zone. A P mega డిఎస్సికి సంబంధించిన టెట్ నోటిఫికేషన్ నేడే విడుదల. దరఖాస్తులు ఎప్పటి నుంచి అంటే అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఏపీ డిఎస్సి టెట్కి సంబంధించినటువంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందజేయబడుతుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీలో నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా డిఎస్సికి సంబంధించిన తొలి అంకమైన ఏపీ టెట్ నోటిఫికేషన్ నేడు అనగా జూలై ఒకటో తేదీన విడుదలవుతోంది. జూలై రెండు నుంచి దరఖాస్తుల స్వీకరణ. పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు మరోసారి టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. తొలుత ఏపీ టెట్ మరియు డిఎస్సిని ఒకేసారి నిర్వహించాలని ఏపీ ప్రభుత్వం భావించినప్పటికీ అభ్యర్థుల విజ్ఞప్తుల మేరకు ముందు టెట్ నోటిఫికేషన్ను విడుదల చేస్తుంది. ఈ విధంగా జూలై ఒకటిన టెట్ నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ ఎస్ సురేష్ కుమార్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఏపీ టెట్ జూలై రెండు వేల ఇరవై నాలుగు ఆన్లైన్ పరీక్షలకు సంబంధించిన పూర్తి సమాచారం అనగా schedule, notifications, information bulletin, syllabus, online విధానం, సిబిటి లో జరుగు పరీక్షల గురించిన సూచనలను, అభ్యర్థులకు తగిన సూచనలను, విధి విధానాలను అన్నీ కూడా ఇక్కడ ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి C S C dot A P dot G O V dot in website నందు ఉంచబడినవి. అభ్యర్థులు పూర్తి సమాచారం కోసం రెండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా రేపటి నుంచి పైన తెలుపబడిన వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోగలరని తెలిపారు. సహాయ సమాచారం కోసం Commissioner of School Education office నందు ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్ను సంప్రదించాలని కోరారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్లో డిఎస్సి టెట్కు సంబంధించినటువంటి తాజా సమాచారం ఎప్పటికప్పుడు అందించబడుతుంది. Okay friends, thank you thank you for watching my videos.